మాలీలో వర్షాకాలానికి ముందు సంప్రదాయబద్దంగా జరుపుకునే ఫిషింగ్ ఫెస్టివల్ వాతావరణ మార్పుల వల్ల అంతరించిపోయే ముప్పు పొంచి ఉన్నట్లు స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. వందల ఏళ్ల నాటి ఈ పండుగను సాన్ పట్టణంలోని సాంకే చెరువు వద్ద మాలీవాసులు జరుపుకుంటారు. ఆ ప్రాంతంలో వారి సంప్రదాయ నృత్యాలను ప్రదర్శిస్తారు. చెరువును రక్షిస్తున్న కుటుంబాల ప్రార్థనల అనంతరం వేలాది మంది శంకు ఆకారంలో ఉన్న వలలతో చేపలను పట్టుకుంటారు. ప్రస్తుతం వాతావరణ మార్పులు, గరిష్ట ఉష్ణోగ్రతల నమోదు కారణంగా చెరువు ఎండిపోయే స్థితికి చేరుకున్నట్లు మాలీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు.